Hello అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఫిజికల్ సైన్స్ మరియు కెమిస్ట్రీ tenth class నుండి మొత్తం బిట్స్ ఫిఫ్టీ బిట్స్ అయితే ఈరోజు వీడియోలో వివరించడం జరిగింది. సో ప్లీజ్ వీడియోను స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ముందుగా ఫిజికల్ సైన్స్ నుండి ఫస్ట్ బిట్, కాంతి వేగం ఎంత? ఇక్కడ ఆప్షన్స్లో కనుక చూసుకుంటే correct option option B three into ten power eight meter per second. అంటే కాంతి సుమారుగా మూడు లక్షల కిలోమీటర్లు ఒక సెకండ్లో ప్రయాణిస్తుంది. నెక్స్ట్ బిట్, సెకండ్ బిట్ చూడండి. విద్యుత్ ప్రవాహం ఎస్ఐ యూనిట్. ఆప్షన్స్ చూడండి. Option A ohm, option B watt, option C ampere, option D volt. ఇక్కడ correct answer is option C ampere. ఎన్ని ఎలక్ట్రాన్లు ఒక సెకండ్లో ప్రవహిస్తున్నాయో దాన్ని ఆంపియర్తో కొలుస్తారు. అలాగే third bit third bit ohm చట్టం. ఓం చట్టంకి ఆప్షన్స్ చూడండి. ఏబిసిడిలో ఆప్షన్స్ ఇచ్చాడు. ఇందులో correct answer is option A V is equal to I R. ఇక్కడ వి అంటే వోల్టేజ్, అలాగే ఐ అంటే కరెంటు, are అంటే రెసిస్టెన్స్. అలాగే నెక్స్ట్ ఫోర్త్ బిట్ చూడండి. వక్రీభవనం ఎందుకు జరుగుతుంది? ఆప్షన్స్ చూస్తే కనుక ఇక్కడ రంగు వల్ల, లేదంటే బరువు వల్ల, లేదంటే ఆకారం వల్ల, లేదంటే వేగ మార్పు వల్ల. ఎందుకు జరుగుతుందంటే ఇక్కడ ఆప్షన్స్లో correct answer is option D వేగ మార్పు. ఎందుకంటే కాంతి ఒకవైపు నుండి వేరొక వైపుకి వెళ్ళినప్పుడు దాని వేగం మారుతుంది, అందుకే దిశ మారుతుంది. నెక్స్ట్ ఫిఫ్త్ బిట్ చూడండి. ఫిఫ్త్ బిట్, నీటి వక్రీభవన సూచిక. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ వన్ పాయింట్ త్రీయా, ఆప్షన్ బి వన్ పాయింట్ ఫైవా, option C one point three three, option D two point O. ఇక్కడ correct answer is option A one point three. ఎందుకంటే కాంతి నీటిలో వేగం తగ్గుతుంది, అందుకే దీనికి సూచిక one point three. Next sixth bit చూడండి. విద్యుత్ శక్తి యూనిట్. ఆప్షన్స్ ఒకసారి చదివి మీరు కూడా గెస్ చేయండి. Options A joule, option B watt, option C kilowatt గంట, ఆప్షన్ డి వోల్ట్. దీన్ని ఇళ్లల్లో వచ్చే విద్యుత్ బిల్లులు మనము కిలోవాల్ట్ అవర్స్లో లెక్కిస్తారు. ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి కిలోవాట్ గంట, కేడబ్ల్యూహెచ్లో లెక్కిస్తారు. నెక్స్ట్ సెవెంత్ బిట్, సమతల అద్దం ఎలాంటి ఇమేజ్ ఇస్తుంది?
ఆప్షన్స్లో కనుక చూసుకుంటే నిజమైనదిగా ఇస్తుందా, తలక్రిందులుగా ఇస్తుందా, వర్చువల్గా ఇస్తుందా, పెద్దదిగా ఇస్తుందా? ఇది ఇంతకుముందు టెట్ ఎగ్జామ్లో కూడా ఒకటి రెండు సార్లు రిపీట్ అయిన బిట్. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి వర్చువల్గా ఇస్తుంది. మనకు ప్లేన్ మిర్రర్ ఎప్పుడూ కూడా వర్చువల్ అలాగే నిలువు అదే పరిమాణం ఉన్న ప్రతిబింబం ఇస్తుంది. Next bit eighth bit, convex lens ఇంకో పేరు. ఇక్కడ ఆప్షన్స్లో చూసుకుంటే కనుక రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి డైవర్జింగ్, అలాగే సెకండ్ ఆప్షన్ వచ్చేసి కాన్వర్జింగ్.
కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే కనుక ఇక్కడ option B converging lens. Convex లెన్స్కి ఇంకో పేరు కాన్వర్జింగ్ లెన్స్.
సరే, నెక్స్ట్ నైన్త్ బిట్ చూడండి. నైన్త్ బిట్ వెహికల్స్లో ఉపయోగించే అద్దం. మళ్ళీ చూడండి, వెహికల్స్లో ఉపయోగించే అద్దం. ఇక్కడ రెండు ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి. ఆప్షన్ ఏ అవతల, లేదంటే ఉదతల. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే కనుక ఉదతల, కాన్వెక్స్ మిర్రర్. ఉదతల అంటే కాన్వెక్స్ మిర్రర్. కొంచెం విస్తీర్ణంగా కనిపించడానికి ఈ కాన్వెక్స్ మిర్రర్ని వాడుతారు. ఆప్షన్ బి ఉదతల. నెక్స్ట్ బిట్ చూడండి, tenth bit, resistance unit. Options చూడండి. Option A joule, option B ohm, option C newton, option D pascal. Correct answer is option B ohm. Ohm అనేది విద్యుత్ ప్రవాహానికి ఎన్ని అడ్డంకులు ఉన్నాయనేది చూపిస్తుంది. అలాగే లెవెన్త్ బిట్, లెవెన్త్ బిట్ బలం ఎస్ఐ యూనిట్. ఇక్కడ మళ్ళీ టూ ఆప్షన్స్ ఉన్నాయి. Option A volt, option B newton. ఇక్కడ correct option is option B newton. బలం యొక్క పరిమాణాన్ని కొలిచే S I unit newton. Next bit చూడండి, twelfth bit, power unit. Power యూనిట్కి ఆప్షన్స్ చూడండి, ఏ what, B joule. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ what. ఇది ఒక సెకండ్లో ఎంత పని జరుగుతుందో చూపిస్తుంది. వాట్ అనేది పవర్ యూనిట్కి కరెక్ట్ ఆన్సర్. అలాగే నెక్స్ట్ థర్టీన్త్ బిట్, వేగం. వేగం ఎంత? ఆప్షన్ ఏ దూరం ఇంటూ సమయం, ఆప్షన్ బి దూరం డివైడెడ్ బై సమయం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి దూరం డివైడెడ్ బై సమయం. ఒక వస్తువు ఎంత వేగంగా కదులుతుందో చూపిస్తుంది. So correct answer is option B దూరం డివైడెడ్ బై సమయం. నెక్స్ట్ సాంద్రత ఎంత? ఇక్కడ ఆప్షన్స్ చూస్తే కనుక ఆప్షన్ ఏ ద్రవ్యము డివైడెడ్ బై పరిమాణము, ఆప్షన్ బి పరిమాణము డివైడెడ్ బై ద్రవ్యము. ఇక్కడ సాంద్రతకి correct answer is option A ద్రవ్యము డివైడెడ్ బై పరిమాణము.
ఇక్కడ ఒక పదార్థం సగటు బరువు ఎంత ఘన పరిమాణంలో ఉందో దాన్నే సాంద్రత అంటాము. అలాగే next fifteenth bit Newton's third law. Answer చూడండి, ఇక్కడే ఉంది. Option A action is equal to reaction. ప్రతి చర్యకు సమానమైన ప్రతిచర్య ఉంటుంది, దాన్నే యాక్షన్ ఈక్వల్ టు రియాక్షన్ అంటాం. ఇది Newton's third law. Next bit, A C నుంచి డీసీ మార్చేది. ఇక్కడ టూ ఆప్షన్స్ ఇచ్చాడు. ఆప్షన్ ఏ ట్రాన్స్ఫార్మర్, అలాగే ఆప్షన్ బి రెక్టిఫైయర్. ఇక్కడ ఈ రెండు ఆప్షన్స్లో correct answer is option B rectifier. ఎందుకంటే ఇది మొబైల్ ఛార్జర్లు రెక్టిఫైయర్తో ఏసీని డీసీగా మారుస్తాయి కాబట్టి ఇక్కడ correct answer is option B. Next, బల్బులో కాంతి ఇచ్చేది. Option A coil, option B filament. ఇక్కడ బల్బులో కాంతినిచ్చేది ఆప్షన్ బి ఫిలమెంట్. బాగా గుర్తుపెట్టుకోండి, బల్బులో కాంతినిచ్చేది ఫిలమెంట్. నెక్స్ట్, అవతల అద్దం ఫోకల్ లెంత్. ఆప్షన్ ఏ పాజిటివా, ఆప్షన్ బి నెగిటివా? ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే కనుక ఆప్షన్ బి నెగిటివ్. ఎందుకంటే అవతల అద్దం కోసం ఫోకల్ లెంత్ని ఎప్పుడు నెగిటివ్గా తీసుకుంటారు. Next nineteenth bit, one K W H ఎంత? ఇక్కడ ఆప్షన్ ఏ మరియు ఆప్షన్ బి ఉన్నాయి. ఇందులో కనుక మనం కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే కనుక option B correct answer, three point six into ten power six joule. ఇక్కడ కేడబ్ల్యూహెచ్ని జౌల్లోకి మార్చితే three point six million joules. So answer is B.
అవుతుంది.
Next bit twentieth bit, virtual image ఎల్లప్పుడూ ఇచ్చేది. ఇక్కడ ఆన్సర్ చూస్తే కనుక ప్లేన్ మిర్రర్. వర్చువల్ ఇమేజ్ నిజమైన ప్రతిబింబాన్ని ఎప్పుడూ ఇవ్వదు కాబట్టి. అలాగే నెక్స్ట్, దూరదృష్టి లోపం కోసం లెన్స్. మనకు దూరదృష్టి లోపిస్తే కనుక లెన్స్ ఎక్కువగా వాడేది కాన్కేవా, కాన్వెక్స్ లెన్సా? Correct answer is option B convex lens. Next bit, గాల్లో శబ్ద వేగం three forty three meter per second, five hundred meter per సెకనా? ఇక్కడ correct answer is option A three forty three meter per second. ఇది ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద శబ్దం సుమారు three forty three meter per సెకండ్కి ప్రయాణిస్తుంది. నెక్స్ట్ ట్వంటీ థర్డ్ బిట్, ఫ్యూజ్లో ఉపయోగించే లోహం కాపరా, టిన్ లెడ్? ఫ్యూజ్లో మనకి ఎక్కువగా ఉపయోగించే లోహం correct answer is option B tin lead. ఈ టిన్ లెడ్ని ఎందుకు ఎక్కువగా ఉపయోగిస్తామంటే ఇది తక్కువ ఉష్ణోగ్రత వద్ద కరుగుతాయి కాబట్టి.
నెక్స్ట్ చూడండి, ట్వంటీ ఫోర్త్ బిట్, కరెంటు ఎక్కువైతే ఫ్యూజ్ ఏమవుతుంది? కరుగుతుంది. కరెంట్ ఎక్కువైతే ఫ్యూజ్ కరుగుతుంది. అలాగే నెక్స్ట్ మ్యాగ్నిఫికేషన్ అంటే ఏంటి? ఆన్సర్ చూడండి, image height divided by object height అని ఇచ్చాడు. ప్రతిబింబం ఎంత పెద్దగా కనిపిస్తుందో చూపిస్తుంది. దీనినే మనము మ్యాగ్నిఫికేషన్ అంటాము. ఫిజికల్ సైన్స్ నుండి ట్వంటీ ఫైవ్ బిట్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు కెమిస్ట్రీ నుంచి చూడండి, ట్వంటీ సిక్స్త్ బిట్, నీటి ఫార్ములా. నీటి ఫార్ములా చాలా సింపుల్ బిట్ చూడండి. ఆప్షన్ ఏ సిఓ టూనా, ఆప్షన్ బి హెచ్ టూఓనా? Correct answer is option B H two O, hydrogen plus oxygen. నీటికి ఫార్ములా హెచ్ టూఓగా రాస్తాము. అలాగే నెక్స్ట్ బిట్, అతి తేలికైన మూలకం. Option A helium or option B hydrogen. Correct answer is option B hydrogen. ప్రపంచంలోనే అత్యంత తేలికైన అణువు hydrogen. Next bit twenty eighth bit, P H less than seven అంటే ఆప్షన్స్ చూడండి. ఆప్షన్ ఏ ఆమ్లమా, ఆప్షన్ బి క్షారమా? ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఆప్షన్ ఏ ఆమ్లం. ఇక్కడ పీహెచ్ వాల్యూ తగ్గితే ఆమ్లత్వం ఎక్కువ అవుతుంది. So answer is option A ఆమ్లం. Next bit twenty ninth bit, table salt అంటే ఏంటి? ఆప్షన్ ఏ కేసీఎల్, ఆప్షన్ బి ఎన్ఏసిఎల్. సాల్ట్కి ఉదాహరణ option B N A C L, sodium chloride. Next bit, C A C O three ఏది? ఆప్షన్ ఏ చున్నం రాయి, ఆప్షన్ బి సబ్బు. ఇక్కడ సిఏసిఓ త్రీ అంటే ఆప్షన్ ఏ చున్నం రాయి. ఇది లైమ్ స్టోన్ యొక్క రసాయన సూత్రం, చున్నం రాయి. Okay, next bit thirty oneth bit, ఆమ్లాలు విడుదల చేసే అయాన్. ఆమ్లాలు విడుదల చేసే అయాన్ ఏది? ఆప్షన్ ఏ ఓహెచ్ మైనసా, ఆప్షన్ బి హెచ్ ప్లస్. Correct answer is option B H plus. Next thirty two, నీటి పీహెచ్ ఎంత? పీహెచ్ వాల్యూ ఎంత? Option A five or seven or nine. ఇక్కడ correct answer is option B seven. ఎందుకంటే స్వచ్ఛమైన నీరు తటస్థం కాబట్టి option B seven value. Next bit, baking soda. Baking సోడాకి formula ఏంటి అని అడుగుతున్నారు. బేకింగ్ సోడాకి formula N A H C O three, sodium bicarbonate.
Next bit thirty fourth bit quick lime. Option A C A O, option B C A O H twice. Quick lime formula C A O, option A. Calcium oxide is equal to చున్నం. Next thirty five rust formula ఏంటి? Option A F E two O three, option B F E O. రస్ట్కి formula F E two O three, ఇనుము oxide. Next bit thirty sixth bit C O two గుర్తించే పరీక్ష. ఇక్కడ ఆన్సర్ చూడండి, లైమ్ వాటర్ మిల్కీ అవుతుంది, అంటే కాల్షియం కార్బోనేట్ ఏర్పడి నీరు పాలగా మారుతుంది. Next thirty seventh bit vinegar ప్రధాన భాగం. వెనిగర్ యొక్క ప్రధాన భాగం ఆన్సర్ వచ్చేసి acetic acid. Acetic acid formula C H three C O O H. Next thirty eighth bit alcohol general formula. Answer చూడండి, ఆర్ఓహెచ్. ఆల్కహాల్ యొక్క general formula R O H. O H group ఉన్నవి alcohols. Next thirty ninth bit methane formula. Methane formula వచ్చేసి సిహెచ్ ఫోర్, ఒక కార్బన్తో ఉన్న హైడ్రోకార్బన్. నెక్స్ట్ బిట్ చూడండి, సాపోనిఫికేషన్లో ఏర్పడేది సోపా are యాసిడా? Answer is option A soap. సాపోనిఫికేషన్లో ఏర్పడేది సోప్. నెక్స్ట్ పీరియాడిక్ టేబుల్ రూపొందించిన వారు మెండలీవ్. చూడండి, పీరియాడిక్ టేబుల్ని రూపొందించింది Mendeleev. Next bit lime water formula. Lime water formula C A O H ట్వైసా సిఏఓనా? Correct answer is option A C A O H twice. ఇంతకుముందు బిట్ క్విక్ లైమ్కి ఫార్ములా, ఇదేమో లైమ్ వాటర్కి ఫార్ములా. నెక్స్ట్ బిట్ ఎల్పిజిలో ప్రధాన భాగం. Option A butane, option B oxygen. Correct answer option A butane. Butane propane మిశ్రమమే ఎల్పిజికి. Next bit forty four neutralization reaction. Answer చూడండి, acid plus base gives rise to salt plus water. అంటే ఇక్కడ ఆమ్లము ప్లస్ క్షారం కలిసి ఉప్పు ప్లస్ నీరు తయారవుతుంది. ఇది ఫార్ములా. ప్లీజ్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో మా N Lessons ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ బిట్ చూడండి, ఫార్టీ ఫైవ్ ఎంజీ స్ట్రిప్ దహనం చేస్తే, ఎంజీ స్ట్రిప్ని దహనం చేస్తే ఏమొస్తుంది? ఆప్షన్ ఏ తెల్ల ఎంజీఓనా, ఆప్షన్ బి నల్ల పొడినా? Correct answer is option A తెల్ల ఎంజీఓ. ఇది మెగ్నీషియం ప్రకాశవంతంగా వెలుగుతూ తెల్ల పొడి ఇస్తుంది, అంటే తెల్ల ఎంజీఓను ఇస్తుంది అన్నమాట. నెక్స్ట్ బిట్ కోవలెంట్ బాండ్ ఉన్నది. ఆప్షన్ ఏ హెచ్ టూ ఓనా, ఆప్షన్ బి ఎన్ఏసిఎల్. చూడండి ఆన్సర్ ఇక్కడే ఉంది, option A H two O.
హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్ ఎలక్ట్రాన్లు పంచుకొని ఏర్పడిన బంధం హెచ్ టూ ఓ. అలాగే next bit forty seventh bit చూడండి. పెట్రోల్ ఎలాంటి మిశ్రమం? పెట్రోల్ ఎలాంటి మిశ్రమం? హైడ్రోకార్బన్స్. అనేక హైడ్రోకార్బన్ల మిశ్రమమేగా petrol. So next bit forty eighth bit, soap సాధారణ pH. Option A greater than seven, option B less than seven. Correct answer is option A greater than seven. సబ్బు క్షారధర్మం కలిగి ఉంటుంది కాబట్టి greater than seven. Next forty ninth bit, photosynthesis ఉప ఉత్పత్తి. Options: option A oxygen, option B nitrogen. Correct answer is option A oxygen. మొక్కలు ఆహారం తయారు చేస్తూ ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. దీన్నే ఫోటోసింథసిస్ ఉప ఉత్పత్తి అంటాము. చివరిగా last bit fiftieth bit, iron rust రంగు ఎరుపు గోధుమ రంగు ఆర్ నీలం రంగున? ఆప్షన్ ఏ ఎరుపు టు గోధుమ రంగు. ఈ ఐరన్ యొక్క ఎరుపు గోధుమ రంగులో ఏర్పడుతుంది.
ఓకే, అంతేనండి. ఫిజికల్ సైన్స్ మరియు కెమిస్ట్రీ నుంచి మొత్తం ఫిఫ్టీ ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఈరోజు వీడియోలో వివరంగా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా ఇంపార్టెంట్ బిట్స్ నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా మా N Lessons ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.